ఏంటి అప్పలా? సంచి నిండినాయా?
ఓ, ఎక్కడ జరుపుకుంటూ వస్తున్నా.
ఎక్కడి నుంచి అడుక్కుంటూ వస్తున్నావు?
ఓ, అవకాశం.
ఆ?
రామా.
నీకు పాటలు వచ్చు కదా, పాడవా? ఎన్ని గంటలకు బయలుదేరినావు మరి?
ఓ,
ఎన్ని ఒక్క సంచి కూడా నిండలే. ఓ రజనవా, అప్పలకు వచ్చింది మీ పెద్ద. ఏమే అప్పలేమంటావు? ఏం అప్పలేమంటావు బిడ్డను?
ఏదో వ్యాపారం చేసుకుంటాం.
ఏం అప్పలు వేసినా చేసుకుంటావా? మరి ఒకటే సంచి తెచ్చుకున్నావు? అన్నీ ఒకటే సంచిలో వేసుకుంటావా? మూడు మూడు నాలుగు పట్టుకొచ్చుకోవాలి. ఆ?
దానం చేసుకొచ్చుకుంటాం. ఈ పాత అన్నీ అల్లేసి కొత్త కొనుక్కొచ్చుకుంటా.
ఏడా, వెమ్లవాడక?
చచ్చిపోయింది కదా.
కదా, ఎన్నడు పోతున్నావు?
శుక్రవారం అడుగుతా.
శుక్రవారం నాడు. రేపు వస్తావా మరి?
రేపు
అరే, పప్పలు అడకచ్చుకోదా ఆమె? ఇలా ఊరంతా కాదు కదా.
పొరగాలు బిడ్డలు ఆడినప్పుడు నన్ను నలుగురు.
మరి రెండు మూడు సంచులు పట్టుకొచ్చుకోవాలి మరి కూరకు కూడా. ఒక ఏ నింపుతలేను కానీ నువ్వు పాట పాడు, మంచిగా పాడతావు కదా.
ఏ పాట పాడుతున్నా, పానం బాగాలేదు పాట పాడలేదు.
అప్పుడేమో హుషారు ఎగిరెగిరి బుర్ర పట్టుకొని తిరుగుతీవి.
ఇప్పుడు పానం చల్లబడిపోయింది.
అయిపోయి.
పోయి రావాలి.
అంతేనా?